జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, విదురుడు ప్రభాస తీరాన్ని చేరుకున్నాడు. ఆ ప్రభాస తీరములో ఉన్నప్పుడే విదురుడు ధర్మరాజు రాజ్యపాలన చేస్తున్నాడు అని విన్నాడు. కౌరవులంతా మరణించారని విదురుడు విన్నాడు. ఇక అక్కడి నుంచి విదురుడు ప్రభాస తీర్థము నుండి సరస్వతీ నదీ తీరానికి వెళ్ళాడు. అక్కడ 11 తీర్థములను సేవించాడు విదురుడు. త్రిత పుసన మనోశ్చ పృథోరథాగ్నేః అసితస్య వాయోః తీర్థం సుదాసస్య గవాం గుహస్య యత్శ్రాద్ధదేవస్య. త్రితము, ఉసనము, మనువు, పృథువు, అగ్ని, అసితము, వాయువు, సుదాసము, గావము, గుహము, శ్రాద్ధదేవము అనేటటువంటి 11 తీర్థస్థానాలను సేవించాడు విదురుడు. ఇక అక్కడి నుంచి ఋషుల చేత దేవతల చేత నిర్మింపబడిన దేవాలయాలను దర్శిస్తూ కృష్ణం అనుస్మరంతి, శ్రీకృష్ణుణ్ణే స్మరిస్తూ తాను తీర్థయాత్రలు చేస్తూ ఉన్నాడు. అక్కడి నుండి ఆ విదురుడు సౌరాష్ట్ర, సౌవీర, మత్స్య, కురు, జాంగల దేశాలను దాటి యమునా తీరాన్ని చేరుకున్నాడు విదురుడు. అక్కడ తత్ర ఉద్ధవం భాగవతం దదర్శ.
మహాభాగవతోత్తముడైనటువంటి ఉద్ధవుణ్ణి దర్శించాడు విదురుడు. భాగవత సరోజలోచన దృఢభక్తున్ సద్గుణ విశారదు శాంతుని దేవమంత్రి శిష్యుని మహిత ప్రసిద్ధుని ఉద్ధవున్. వాసుదేవుని అనుచరుడైనటువంటి ఉద్ధవుణ్ణి, శమదమాది గుణవంతుడైనటువంటి ఉద్ధవుణ్ణి, బృహస్పతి నుండి నీతిశాస్త్రాన్ని అభ్యసించిన ఉద్ధవుణ్ణి విదురుడు దర్శించాడు. దర్శించి ఆలింగ్య గాఢం ప్రణయేన భద్రం, ప్రేమతో గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. విదురుడు ఉద్ధవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, శ్రీకృష్ణుడు ఏ రకంగా ఉన్నాడు, శ్రీకృష్ణుడి కుటుంబము ఎట్లా ఉంది అంటూ కృష్ణుని గురించి, కృష్ణుడి కుటుంబాన్ని గురించి, బంధువులను గురించి విదురుడు కుశల ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు, ఓ ఉద్ధవ, చతుర్ముఖ బ్రహ్మ ప్రార్థన చేస్తే లోకములో అవతరించినటువంటి పురాణ పురుషులు బలరామకృష్ణులు, వారు లోక కళ్యాణము చేసి వసుదేవుని ఇంటిలో కుశలంగా ఉన్నారా అని అడుగుతూ ఉన్నాడు విదురుడు ఉద్ధవుణ్ణి. ఇంకా ఇలా అడుగుతూ ఉన్నాడు, ఓ ఉద్ధవా, వసుదేవుడు కుశలంగా ఉన్నాడా? యాదవ సేనానాయకుడు ప్రద్యుమ్నుడు కుశలంగా ఉన్నాడా అంటూ విదురుడు ఉద్ధవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. As an essence of entire Bhagavad Gita in 18th chapter from 65th to 69th sloka, Sri Krishna Paramatma strongly recommending all of us to do 8 things. Krishna Paramatma saying that if we do those 8 things, we will become his most beloved devotees, and then he will liberate all of us from all kind of sins. That is why every day let us respond back to Sri Krishna Paramatma like this. Ho Srimannarayana, as you said, I shall keep on thinking about you. Ho Srimannarayana, as you said, I shall become your devotee. Ho Srimannarayana, as you said, I shall keep on performing all my duties as your service. Ho Srimannarayana, as you said, I shall keep on remembering the fact that I am your belonging and I shall keep doing namaskaram to you. Ho Srimannarayana, as you said, I shall surrender to you alone unconditionally. Ho Srimannarayana, as you said, I shall not grieve anymore.
O Srimannarayana, as you said, I shall keep on remembering your teachings every day by reading at least one Gita sloka. O Srimannarayana, as you said, I shall keep on spreading Srimad Bhagavad Gita among all the devotees. O Srimannarayana, I shall do as you say. I shall behave as you like. I shall keep on working for you. Karishye Vachanam Tava.
Jai Srimannarayana. A special request to all devotees. In all things in our life, we want immediate and effective results. To achieve this, let us spend 1 minute daily and read Narayanastram. In order to obtain Narayanastram, go to Narayanastram website, which is www.narayanastram.org, and provide your name and email in the registration. You will receive a Narayanastram PDF to the email you provided. In the PDF, there is a Ramayana sloka, a Gita sloka and a Vishnu Namam. The three of these put together is called Narayanastram. Everyone receives a different combination of these slokas. When everyone reads to their Narayanastram daily, along with 24,000 devotees, one round of Sampurna Ramayana Parayana, 33 rounds of Srimad Bhagavad Gita Parayana, 24 rounds of Sri Vishnu Sahasranama Stotra Parayana is completed every day. This is such a remarkable and extraordinary outcome that comes out of doing this every single day. That's why you and your family members immediately go and obtain your Narayana Astram. Jai Srimannarayana.